ఎంతటి బడా హీరో మూవీ అయినా ప్రమోషన్ చేసుకోకపోతే అంతే సంగతులు. ఎంత కష్టపడి సినిమా తీసినా లాభం లేకుండా పోతుంది. సినిమా మొదలైన నాటి నుంచి ఫస్ట్ లుక్, షూటింగ్ స్పాట్ నుంచి ఏదైనా ఫోటోను కానీ విడుదల చేసి సినిమా ప్రచారం చేసుకోవాలి. అలా హైప్స్ క్రియేట్ చేస్తూ ఫస్ట్ గ్లింప్స్ అని, మూవీ ట్రైలర్, టీజర్ అని ప్రచారాన్ని మరో ఎత్తుకు తీసుకెళ్లాలి. చివరికి ప్రేక్షకులను థియేటర్లలో కూర్చోబెట్టడమే సినిమా ప్రమోషన్ స్టార్ల ఫైనల్ టాస్క్. ప్రచారంలో వీక్గా ఉంటే మూవీ రిలీజ్ నాడే సాధారణ వసూళ్లు వచ్చి అప్పుడప్పుడు మూవీ అట్టర్ ఫ్లాప్ అయ్యే సందర్భాలు ఉంటాయి. మూవీ ప్రమోషన్ల విషయంలో నిత్యం యాక్టివ్గా ఉండే ఫ్యామిలీ అనగానే గుర్తొచ్చేది Mega Family. Mega Family నుంచి మెయిన్ హీరోలు Chiranjeevi, Ram Charan, Allu Arjun వీరంతా ప్రమోషన్లలో టాప్ పొజిషన్లో ఉంటారు. వీరు యాక్ట్ చేస్తున్న మూవీలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఫస్ట్ అప్లోడ్ అయ్యేది సోషల్ మీడియాలోనే. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఎక్స్లలో వీళ్ళు యమ యాక్టివ్గా ఉంటారు. అఫ్కోర్స్ పోస్ట్ చేసేది వారు కాకపోయినా అప్డేట్లను ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఫ్యాన్స్తో ట్యూన్ మెయింటైన్ చేయడంలో టాప్లో ఉంటారు. అంతెందుకు, ఈ మధ్య Pushpa 2 సినిమాకు సంబంధించి టీజర్ రిలీజ్ కాగానే Bunny కి చెందిన అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో క్షణాల్లో అప్లోడ్ అయింది. దానికి తగినట్లే లక్షల్లో వ్యూస్ తెచ్చుకొని టాప్ తెలుగు టీజర్గా నిలిచింది. చరణ్ కూడా అంతే. మెగాస్టార్ Chiranjeevi నటిస్తున్న విశ్వంభరకు సంబంధించి ఆంజనేయుడి ఫోటోలను ఆ మధ్య సినిమా క్రియేటర్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసి మూవీపై అంచనాలను అమాంతం పెంచేశారు. అయితే సోషల్ మీడియాను వాడుకోవడం విషయంలో నందమూరి హీరోలు వెనకబడ్డారట. నందమూరి హీరోలకు ప్రేక్షకుల్లో భారీ క్రేజ్ ఉందనే విషయం తెలిసిందే. నందమూరి హీరోలు అనగానే ఫస్ట్ గుర్తొచ్చే పేరు Jr NTR. NTR తో పాటు Balakrishna, కళ్యాణ్ రామ్లు కూడా ప్రస్తుతం వరుస పెట్టి సినిమాలు తీస్తున్నారు. NTR Devara లో నటిస్తుండగా బాలయ్య బాబు NBK 109 అనే వర్కింగ్ టైటిల్తో వస్తున్నాడు. అయితే ఈ హీరోలు మూవీ ప్రమోషన్ల కోసం సోషల్ మీడియాను అంతగా వాడట్లేదని ఫ్యాన్స్ నుంచి వినిపిస్తున్న మాట. నందమూరి హీరోలు సోషల్ మీడియాపై మరింత ఎక్కువగా ఫోకస్ పెట్టాల్సి ఉందని ఫ్యాన్స్ నుంచి కామెంట్లు వస్తున్నాయి. బాలయ్యకు ఫేస్బుక్ లో బాగానే ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండగా తారక్ ఎక్స్, ఇన్స్టాగ్రామ్ లో ఊహించని రేంజ్ లో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అయితే వీరు తమ సినిమాలకు సంబంధించి, వ్యక్తిగత విషయాలకు సంబంధించి సోషల్ మీడియా ద్వారా చాలా తక్కువ సందర్భాల్లో మాత్రమే అభిమానులతో అభిప్రాయాలను పంచుకుంటున్నారు. దీంతో మెగా హీరోలతో కంపేర్ చేస్తూ Nandamuri Fans సూచనలు చేస్తున్నారు. నందమూరి హీరోలు ఇప్పటికైనా సోషల్ మీడియాపై మరింత ఫోకస్ పెట్టాలని ఫ్యాన్స్ బలంగా కోరుకుంటున్నారు.
నిజమే మరి, మెగా నందమూరి వారుగా మారిన Tollywood ఇండస్ట్రీలో అభిమానులకు ఎప్పటికప్పుడు టచ్లో ఉండాలంటే సోషల్ మీడియానే కరెక్ట్ ప్లాట్ఫామ్. సోషల్ మీడియాను ఎంత ఎక్కువగా వాడుకుంటే అంత ప్రచారం ఆటోమేటిక్గా జరిగిపోతుంది. అది అడిషనల్ ప్లస్ పాయింటే అవుతుంది. మరి రానున్న రోజుల్లోనైనా నందమూరి కుటుంబం ఈ విషయంలో ఫ్యాన్స్ ని సాటిస్ఫై చేస్తుందో లేదో చూడాలి. That's all for today. ఈ వీడియో మీకు పక్కాగా నచ్చిందనే అనుకుంటున్నాను. నిజమే అయితే Right Stand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో రావడానికి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఇప్పుడే యాక్టివేట్ చేయండి. Thank you.